అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. రాష్ట్రపతి శాఖ సుప్రీంకోర్టు కీలక తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ అయితే చూస్తున్నాం, రాష్ట్రపతి అని చెప్పి. సో ముఖ్యంగా సుప్రీంకోర్టు అయితే ఒక కీలక తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా బిల్లుల ఆలస్యానికి సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, బిల్లును గవర్నర్ ఆమోదించినప్పుడు, అసెంబ్లీ ఆమోదించి మళ్ళీ పంపినప్పుడు మళ్ళీ దాన్ని ఆపే అధికారం గవర్నర్కు ఉందా అని చెప్పి మనకి ప్రశ్నించడమే జరిగింది సుప్రీంకోర్టు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఎక్కువ కాలం బిల్లుల్ని ఇక్కడ మనకి ఆమోదించకుండా ఆలస్యం చేయకూడదు అని చెప్పి కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, గవర్నర్ అధికారాన్ని తగ్గించి చెప్పట్లేదని ప్రభుత్వం పంపిన 12 బిల్లుల్ని 3 ఏళ్ళు ఆపడం, అందులో 2 బిల్లుల్ని రాష్ట్రపతికి పంపడం వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని చెప్పి ప్రశ్నించడమే జరిగింది. ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రపతికి ఉన్నటువంటి ఈ యొక్క అధికారాలు, అదేవిధంగా బిల్లుల విషయంలో ప్యాకెట్ వీటో ఏంటని, అసలు ఈ విధానం రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా అని చెప్పి మనకి సుప్రీంకోర్టు ప్రశ్నించడమే జరిగింది. బిల్లులు సక్రమంగా చెల్లించాలి అని చెప్పి తీర్పు అయితే రావడమే జరిగింది. ఇందుకు సంబంధించి తీర్పుకు సంబంధించి అప్డేట్ చూస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.